మన ఆర్థిక సంవత్సరం 2025-26 మొదటి క్వార్టర్ GDP growth rate అద్భుతమైన 7.8% సాధించింది. ఇది గత 5 క్వార్టర్స్లో అత్యధికం. మేజర్ ఎకానమీస్లో ఫాస్టెస్ట్ గ్రోయింగ్ ఎకానమీ కింద మన భారతదేశాన్ని బలపరిచింది. దీని యొక్క కారణాలు ఏమిటంటే, సర్వీస్ సెక్టర్ అంటే ఫైనాన్షియల్ సర్వీసెస్ కానివ్వండి, ట్రేడ్ కానివ్వండి, హోటల్స్, ట్రాన్స్పోర్టేషన్ అన్నీ దాదాపు 9.8% పెరిగింది. ఇన్ఫ్లేషన్ తగ్గినందున ప్రైవేట్ కన్జంప్షన్ కూడా 7% ప్లస్ పెరిగింది. అలాగే గవర్నమెంట్ కన్జంప్షన్ కూడా 7.5% ప్లస్ రికార్డ్ చేసింది. IT relief, RBI ఇచ్చిన రేట్ కట్ కారణాల వలన సెంటిమెంట్ కూడా బాగానే పాజిటివ్ అయింది. ఇదే గ్రోత్ రేట్ కంటిన్యూ అవుతుందా అని ప్రశ్న వేస్తే, మంచి వర్షాల కారణంగా, వచ్చే పండుగల సీజన్ కారణంగా ఇదే టెంపో GDP growth రేట్లో మెయింటైన్ కావచ్చు. కానీ ఒక చిన్న కాషన్ ఏమిటంటే, ట్రంప్ టారిఫ్స్ కారణంగా మన మీద అంత ఎఫెక్ట్ కాకపోయినా international trade disruption, lower exports వలన మన సెంటిమెంట్ కొంచెం డౌన్ అవ్వచ్చు.